Hi viewers, welcome to K M Cine Talks. Pawan Kalyan cinema మళ్ళీ ఆగిపోయిందా? అసలు ఆ సినిమా రిలీజ్ అవుతుందా? ఇప్పటికే పదకొండు సార్లు రిలీజ్ ఆగిపోయిన సినిమా మరి ఈసారైనా సరే రిలీజ్ అవుతుందా లేదా అనేది కన్ఫ్యూజన్గా మారింది. అసలు ముఖ్యంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అనేవి మూడు సినిమాలు ఉన్నాయి. అందులో కీలకంగా చూసుకుంటే hari hara veera mallu, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ. అందులో ముందుగా మొదలైన సినిమా ఏఎం రత్నం నిర్మాతగా వ్యవహరించిన సినిమా hari hara veera mallu. అయితే గత వారం పది రోజుల నుంచి కూడా hari hara veera mallu రిలీజ్ అవబోతుందని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు తన యొక్క రాజకీయ పరిస్థితుల వల్ల, ఆయన రాజకీయాల్లో బిజీ అయిపోవడం వల్ల ఈ సినిమా అనేది ఇప్పటికే పదకొండు సార్లు పోస్ట్ పోన్ అయినట్టు మనకైతే సమాచారం అయితే ఉంది. అయితే తాజాగా చూసుకుంటే మొన్న రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాకి సంబంధించిన లాస్ట్ షెడ్యూల్లో ఆయన నటించడం జరిగింది. ఆ సినిమా పూర్తిగా కూడా షూటింగ్లన్నీ కూడా కంప్లీట్ అయ్యాయని మనకు తెలిసింది. సినిమా షూటింగ్ అంతా పూర్తి అయిపోయింది. మిగిలిన వర్క్ అంతా కూడా ముఖ్యంగా ఎడిటింగ్ వర్క్ కానీ, బీజిఎమ్స్ కానీ, ముఖ్యంగా మిగిలిన వర్క్ ఏదైతే ఉంటుందో, రిలీజ్కి సంబంధించిన వర్క్ ఏదైతే ఉందో అదంతా కూడా చాలా బిజీ బిజీగా జరుగుతాయి. అయితే ఈ నెలాఖరికి అంటే మే ముప్పయో తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పి ముందు ఒక అనౌన్స్మెంట్ రావడం జరిగింది. ముఖ్యంగా లేదు అని అంటే ఒకవేళ మే ముప్పైని డిలే అయినట్లయితే ఖచ్చితంగా జూన్ రెండో వారం లోపు ఖచ్చితంగా సినిమా రిలీజ్ చేస్తామని చెప్పి చాలా ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఆ జూన్ రెండో వారం లోపు ఏదైతే రిలీజ్ అవుతారు, లేదంటే మే ముప్పయో తారీఖున రిలీజ్ అవుతారని ఏదైతే వార్తలు వచ్చాయో ఇవన్నీ కూడా కొట్టిపారేసే విధంగా ఫైనల్గా hari hara veera mallu సినిమా అనేది మళ్ళీ ఆగిపోతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అసలు ఎందుకు ఆగిపోతుందంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ దేశంలో ఉన్న పరిస్థితి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం. ఈ యుద్ధం నేపథ్యంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయన కూడా ఈ యుద్ధానికి సంబంధించే కానీ, ముఖ్యంగా చనిపోయిన వీర జవాన్ల గురించే కానీ, దేశ భద్రతకు సంబంధించే కానీ, ఇలా చాలా అంశాల గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఎంత దేశభక్తుడు అనేది చాలా కీలకం, మనకు తెలిసిన విషయమే. కానీ దేశం ఎంత క్లిష్టమైన పరిస్థితుల్లో, ఎటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో, ఎటువంటి సందర్భంలో ఏ ప్రమాదం జరుగుద్ది అని చెప్పి ప్రజలు ప్రాణాలు భయంతో ఉన్న సందర్భంలో ఇటువంటి పెద్ద సినిమాలు రిలీజ్ చేయడం కాదు అనేటట్టు పవన్ కళ్యాణ్ గారు ప్రజెంట్ సినిమాని రిలీజ్ చేయవద్దు అన్నట్టు, ముఖ్యంగా సినిమా అనేది కొద్ది రోజులు పోస్ట్ చేయండి తర్వాత రిలీజ్ చేద్దామని చెప్పినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా కీలకం. ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ అయిందనంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక భారీ ప్రభంజనం అనేది ఉంటుంది. ఎందుకనంటే ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్, ఆయన స్టార్దమ్ అనేది ఆ స్థాయిలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద భారీగా జనాలు మోహరించడమే కానీ, అక్కడ భారీ బహిరంగ ప్రదేశాల్లో మీటింగులు, ముఖ్యంగా ఈ ట్రైలర్ లాంచింగ్లు, ఈవెంట్లు చేయడాలు, ముఖ్యంగా సినిమాకి సంబంధించిన సెలబ్రేషన్స్ అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇది కొంత అపత్కార పరిస్థితికి, అంటే ఒక ప్రాణాపాయానికి దారి తీసే అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలనంటే ఏదైనా దాడి జరిగే అవకాశం ఉంది అనేటట్టు కొంత భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడా కూడా యుద్ధ నిబంధనల ప్రకారం ఎవరూ కూడా ఇళ్ళ దాటి బయటకు రావద్దు, ముఖ్యంగా బహిరంగ ప్రదేశాల్లో మీటింగులు కానీ లేదనంటే మూకుమ్మడిగా ఉండొద్దని చెప్పి ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో ఈ భారీ సినిమా hari hara veera mallu అనేది రిలీజ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఏదైనా ప్రమాదం జరిగినట్టయితే అది ఎవ్వరికీ కూడా ఆ తీరని లోటు కింద మిగిలిపోతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా బాధపడవలసిన పరిస్థితి అయితే వస్తుందని చెప్పి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆలోచించి ఆ సినిమాని నిలిపివేస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది, ఏం జరుగుద్ది అనే దాని మీద మూవీ టీంకి సంబంధించి అఫీషియల్గా ఒక కన్ఫర్మేషన్ అయితే ఒక రెండు మూడు రోజుల్లోనే ఇవ్వడం అయితే జరుగుద్ది అనేటట్టు కొంత సమాచారం అయితే ఉంది. ఏది ఏమైనా సరే ఇప్పటికే కూడా పదకొండు సార్లు ఈ సినిమా అనేది ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు పన్నెండోసారి. ఎందుకు అని అంటే ముఖ్యంగా యుద్ధ కారణాల నేపథ్యంలో, దేశంలో యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో ఇంత భారీ స్థాయిలో ఇంత పెద్ద సినిమా అనేది రిలీజ్ చేయడంతో చాలా చోట్ల కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు ప్రాణాలు కోల్పోయే ఛాన్స్ ఉందని చెప్పి pawan kalyan గారు నిర్ణయించుకొని ఈ సినిమాని ప్రజెంట్ రిలీజ్ చేయవద్దని చెప్పి చెప్పినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా pawan kalyan అభిమానులే కానీ జన సైనికులే కానీ ఈ సినిమా మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు ఈ సినిమా రిలీజ్ అవుతుందా, రిలీజ్ అయితే హిట్ అవుతుందా, ఫ్లాప్ అవుతుందా అనేది మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.